Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి తండ్రి నీ కృపలో దాచి ఉంచినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. దేవా, ఈరోజు సజీవ లెక్కలో ఉన్నామంటే అది కేవలం నీ కృపను బట్టే ఉంటున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ దినం తండ్రి మేము సామెతల గ్రంథం 3వ అధ్యాయం మొదటి నుండి 10 వచనములు ధ్యానిస్తుండగా, అయా మీరు మాకు కృప దయచేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. ఈ వాక్యమంతా కూడా నీ మహిమార్థమై అయా తండ్రి నైనా జరుగుచు తండ్రి నీ వాక్యానుసారంగా జీవించటాన్ని కృప దయచేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 3వ అధ్యాయం మొదటి నుండి 10 వచనములు. నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. అవి దీర్ఘాయువును, సుఖజీవంతో గడుచు సంవత్సరములను, శాంతిని నీకు కలగజేయును. దయను సత్యమును ఎన్నడను నిన్ను విడిచిపోనీయకము. వాటిని కంఠభూషణములుగా ధరించుకొనుము. నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసికొనుము. అప్పుడు దేవుని దృష్టి ఎందును మానవుల దృష్టి ఎందును నువ్వు దయనుంది మంచివాడు అనిపించుకుందువు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును. నిన్ను జ్ఞానిని కదా అని నువ్వు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనం విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్వయు కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. అప్పుడు నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగల నుండి కొత్త ద్రాక్షారసం పైకి పొరలిపారును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం 6-7 వచనం గమనిస్తే అక్కడ దేవుడైన యెహోవా ఇశ్రాయేలులతో, నేడు నేను నీకు ఆజ్ఞాపించి ఈ మాటలు నీ హృదయంలో ఉండవలెను. నీవు నీ కుమారులకు వాటిని అభ్యసింపజేసి నీ ఇంట కూర్చుండునప్పుడును, త్రోవ నడుచునప్పుడును, పండుకొనున్నప్పుడును, లేచునప్పుడును వాటిని గురించి మాట్లాడవలెను. సూచనగా వాటిని చేతి కట్టుకొనలని ఆజ్ఞాపించాడు. ఈ 3వ అధ్యాయంలో సొలొమోన్ తన కుమారుడితో చెప్పిన మాటలు కూడా అవే. దేవుని ఆజ్ఞ ప్రకారం, ఆయన ఉపదేశ ప్రకారం నడిస్తే మనకు దీర్ఘాయువును పొందుకుంటాం. శాంతి సమాధానములు మన వెంట ఉంటాయి. చాలామంది ఆనాటి పరిసయ్యులులాగా ఈనాడు కూడా దేవుని వాక్యములు తెలుసుగాని వారు వాక్యానుసారంగా జీవించరు. అలాంటి వారిని యేసయ్య సున్నం కొట్టిన సమాధులతో పోల్చారు. సమాధులు కూడా బయటికి తెల్లగా కనిపిస్తాయి, కానీ లోపల ఎండిన ఎముకలు తప్ప ఏమీ ఉండవు.
వాక్యం తెలిసి వాక్య ప్రకారం నడవడి లేకుండా ఉంటే వారు చచ్చిన వారితో సమానం. వాక్య ప్రకారం జీవిస్తే వారు దీర్ఘాయును పొందుకొని చిరకాలం యెహోవా మందిరంలో నివసిస్తారు. దేవుని వాక్కు మన హృదయ పలకలపై రాసి ఉండకపోతే, మన ప్రవర్తనకు ఆధారం ఉండకపోతే దాని పెదవులతో వల్లెవేయడం నిష్ప్రయోజనం. భక్తిపరులమని చాటించుకోవడం దండగా. దేవునితో యథార్థమైన నడతకు అవసరమైన మూడు అంశాలు: ఆయనపై హృదయపూర్వకమైన నమ్మకం, సొంత తెలివితేటలపై వైరాగ్యం, ప్రతి విషయంలోనూ దేవునిపై చూస్తూ ఉండటం. సామెతల్లో తిన్నని మార్గానికి మరికొన్నిటితో ఉన్న తేడాలు కనిపిస్తాయి. అవేవంటే చీకటి బాధలు, తడబడి అడుగులు, దుర్మార్గం, మూర్ఖత్వం. అందువల్లే దేవుడు తనను తిన్నని మార్గాల గుండా తీసుకువెళ్లాలని కీర్తన 27వ అధ్యాయం మొదటి వచనంలో దావీదు ప్రార్థించాడు. మన ప్రార్థన కూడా ఇదే కావాలి. సూటి మార్గం అంటే నిజాయితీ, రుజువర్తన ఉన్న నడవడిక. అది దేవుని దీవెనలతో నిండి ఉన్న దారి. అది సరైన గమ్యానికి, అంటే సాక్షాత్తు దేవుని చెంతకు చేరుస్తుంది. చాలామందిలో ఉన్న లోపం 7వ వచనంలో సెలవిచ్చినట్టు నేను జ్ఞానిని కదా అని అనుకోవడం. తమ దృష్టిలో తామే జ్ఞానవంతులు అనుకుంటూ దేవుని మాటలు చెవిన పెట్టరు. వాటి అహంకారమే వారిని సత్యానికి దూరంగా వారి అజ్ఞానంలో బంధించుతుంది. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనం విసర్జించుతాం. అయితే ఇంత ప్రాముఖ్యంగా ఉన్న ఈ భయభక్తులంటే ఏమిటి? అది దేవుని పట్ల, ఆయన వాక్కు పట్ల భయంతో కూడిన గౌరవం. దేవుని మహత్యాన్ని, గొప్పతనాన్ని, అధికారాన్ని గుర్తించి ఆయనకు వ్యతిరేకంగా దేనైనా చేయడానికి భయం. దీని విషయం ఈ వచనాలు కొన్ని వివరాలను ఇస్తున్నాయి. భయభక్తులంటే నాలుకను కాపాడుకోవడం, అబద్ధాలు, మోసం, సైతాను సంబంధమైనవి. దేవుడంటే నిజంగా భయభక్తులున్న వ్యక్తి అవి ఘోరమైన పాపాలను గుర్తించి వాటికి లొంగకుండా ఉంటాడు. దేవునికి భయపడడం దుర్మార్గం నుంచి తొలగిపోవడం. అయితే ఇదొక్కటే చాలదు. దేవుడంటే భయభక్తులు కలిగి ఉండటం అంటే ఆయనతోనూ మనుషులతోనూ ఎప్పుడూ శాంతి సమాధానాలను వెతుకుతూ ఉండడం. మొదటి రెండు వచనంలో దేవుని ఆజ్ఞలు పాటిస్తే దీర్ఘాయును పొందుకుంటే, దేవుని యందు భయభక్తులు శరీరమునకు స్వస్థతను అలాగే ఎముకలకు పుష్టిని ఇస్తాయి. సామెతలు 14వ అధ్యాయం 30 వచనంలో సాత్వికమైన మనసు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు అని సెలవిస్తున్నది. ఇక 9వ వచనంలో రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, ఆస్తిలో బాగునొచ్చి దేవుని ఘనపరచాలని రాసి ఉంది. అసలు దీని ఉద్దేశం ఏమిటి? వారి ఆలోచనలో దేవునికి ప్రథమ స్థానం ఉండాలి. పంట పొలాల్లోనూ వర్షాన్ని, ఫలసాయాన్ని ఇచ్చేది దేవుడే. ఆయన గుర్తు చేసుకుంటూ ఆరాధిస్తూ ఉండాలి అని. దేవునికి, ఆయన సేవకు మనం ఏమి అర్పించుకోకపోతే ఆయన్ను అగౌరవపరిచినట్టే. మన జీవితాల్లో సంపూర్ణమైన ఆశీర్వాదం ఉండదు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 38వ వచనంలో యేసు ప్రభు ఇవ్వండి, అప్పుడు మీకు ఇవ్వడం జరుగుతుందని చెప్పాడు. మనకు దారంగా లభించాలంటే యేసు నియమించిన పద్ధతి చూడండి. దానికోసం ఇతరులను అడగడం కాదు, ఇతరులకు ఇవ్వడమే ఆ పద్ధతి. మనం అలా ఇవ్వడం ద్వారా పుచ్చుకున్న అర్హత మనకుందని దేవుడు చూసి కొంతవరకైనా ఇతరులు మనకిచ్చేలా చేస్తాడు. అయితే ఇక్కడ యేసు ప్రభు కేవలం డబ్బు, ఇతర వస్తువుల గురించి మాత్రం మాట్లాడడం లేదు. అవి కాకుండా విశ్వాసులు తమ సమయాన్ని, శ్రమను, తమ సలహాలను ఇతరులకు ప్రేమపూర్వకమైన పరిచర్యను ఇవ్వవచ్చు. వారు అలా చేస్తే ఏదో ఒక విధంగా వారికి సంపూర్ణమైన ప్రతిఫలం ఉంటుంది.
తనకున్న దానిలోంచి ధారాళంగా ఇచ్చే విశ్వాసికి ఇది గొప్ప వాగ్దానం. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ దినం సామెతల గ్రంథాన 3వ అధ్యాయం మొదటి నుండి 10 వచనములను అయా మేము ధ్యానించుకోవడానికి నీ కృపనిచ్చారు. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా నీ ఆజ్ఞలను పాటిస్తూ హృదయపూర్వకంగా వాటిని గైకొంటే అవి దీర్ఘాయును ఇస్తాయని, అయా తండ్రి శాంతి సమాధానములు తండ్రి మా కుటుంబాల్లో ఉంటాయని మీరు సెలవిచ్చారు. దేవా నీకు వందనాలు, స్తోత్రములు. అలా లేకపోతే మా జీవితాలు ఏమైపోతాయో కూడా అయా తండ్రి మీరు సెలవిచ్చినందు బట్టి నీకు స్తోత్రాలు. అయా తండ్రి, మా హృదయంలో నీకే మొదటి స్థానం ఇస్తూ నీ చిత్తానుసారంగా నడుచుకునే భాగ్యమును మాకు దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మా స్వబుద్ధిని ఆధారం చేసుకొనక మా పూర్ణ హృదయంతో నీ యందు నమ్మిక ఉంచుటకు తండ్రి, మా ప్రవర్తన అంతటి యందు నీ అధికారం ఒప్పుకుంటూ నీ కృపలో మేము నడుచుటకు మాకు సహాయం చేయండి. అప్పుడు నీ త్రోవలను సరళం చేయును అన్నటువంటి మాట మా జీవితంలో నెరవేరుతుందని నమ్ముచున్నాం. అవును ప్రభా, మాలో అహంకారం ప్రభా, నేను జ్ఞానిని కదా అనుకుంటూ వస్తుంది. కాబట్టి అహంకారాన్ని తొలగించండి. అవును ప్రభా, నీ యందు భయభక్తులు కలిగి ఉంటే చెడుతనం విడిచిపెట్టగలం. కాబట్టి నీ కృప దయచేయమని అడుగుతుంటున్నాం. అంతేకాకుండా ప్రభా, ఎదుగోనైనా నీ వాక్యంలో సెలవిచ్చినట్టుగా మా రాబట్టి అంతట్లో ప్రథమ ఫలమును అయా ఆస్తిలో భాగమునిచ్చి నేను ఘనపరచుట నీ కృప దయచేయండి. దేవానికి స్తోత్రములు. అప్పుడు ఏది కొదవ లేకుండా ఉంటుందని మీరు సెలవిచ్చారు. అయినా నీ యందు భయభక్తులు కలిగి ఉంటే అవి దేహమునకు ఆరోగ్యమును కలగజేస్తాయని, ఎముకలకు సత్తును కలగజేస్తాయని సెలవిచ్చిన మాటలన్నింటి బట్టి కూడా నీకు స్తోత్రాలు. దేవా, ఎందరైతే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఏ సమస్యలున్నాయో, ఏ కష్టాలు ఇరుకులున్నాయో వాటన్నిటి నుండి తప్పించండి. గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనలు బలపరచండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, నీకు స్తోత్రాలు తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారు నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అర్థసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ నెమ్మదిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. దిక్కులేని వారిని విదురాన్ని కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటుండగా తండ్రి నీ కృప దయచేయమని అడుగుతూ ఉంటున్నాం. అంతేకాకుండా ప్రభా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాలు మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి దేవా, కృప చూపించమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా ప్రభా, ఎదుగో తండ్రి, బిడ్డలు ఎవరైతే ప్రభా తండ్రి తాగుడుకు అలవాటుపై, వ్యసనాలకు అలవాటు పడిపోయి దాని నుంచి బయట పడలేకుంటున్నారో వారిని కూడా బంధకాల నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి, సహాయం చేయండి. అయ్యా తండ్రి, నీవే కృప చూపించి నడిపించమని అడుగుచుంటున్నాం. తండ్రి అయినా జైల్లో మగ్గుతున్న వారిని విడిపించండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని కాపాడమని అడుగుచున్నాం. దేవా, నువ్వు నమ్మదగిన దేవుడు, కృపగలిగిన దేవుడు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నామయ్యా. మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ విన్నపాలను మహాప్రభును రక్షకుడు యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.